Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనము చంద్రాయన్ గుట్ట కంటెస్టెడ్ ఎమ్మెల్యే బోయ నగేష్ గారితో ఉన్నాము. Jubilee Hills లో ఉప ఎన్నిక జరగబోతుంది, పదకొండో తారీఖు ఎలక్షన్ ఉంది. మరి ఎలా ఉంది ప్రచారం? ప్రజలు ఏమంటున్నారు మీరు ప్రచారంకి వెళ్ళినప్పుడు?
ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. మేము అనుక్షణం అంటే ఈ ప్రచారం మాకేం కొత్త కాదు. Naveen Yadav గారు ఎలక్షన్ రాకముందు నుంచే నిరంతరం ప్రజలలో ఉండే వ్యక్తి. ఆయనకి ప్రచారం ఏం కొత్త కాదు. ఆల్రెడీ రెండు ఎలక్షన్లలో పోటీ చేసి ఎవరేంది అనేది మొత్తం పూర్తి స్థాయిలో ఆయనకు తెలిసిన వ్యక్తి. మంచి ఆదరణ ఉంది. అంటే అప్పుడు మాత్రం వేరే పార్టీల నుంచి పోటీ చేసినప్పటికీ ఆయన అందరినీ కలవలేకపోయిండు. ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. దాదాపు ఒక మూడు నెలల నుంచే ప్రజల్లో తిరుగుతూ ఆయన చేసిన సేవలని, అదేవిధంగా పార్టీ ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో ఆ గ్యారంటీలను చెప్పుకుంటూ ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఇంటిని ఆల్రెడీ దాదాపు టికెట్ రాకముందుకే ఒక రౌండ్ అయిపోయింది. ఇప్పుడు రెండో రౌండ్ ఆల్రెడీ నవీన్ కుమార్ యాదవ్ అవుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే నవీన్ కుమార్ యాదవ్ గారికి ఎప్పుడైతే టికెట్ అనౌన్స్ చేసిండ్రో ఆ రోజే మా గెలుపు ఖాయమైంది. అనవసరంగా ఏదో కళ్ళబొల్లి మాటలు, వీళ్ళ విష ప్రచారం, అదేవిధంగా చాలామంది కూడా టూరిస్టులు వచ్చారు Jubilee Hills కు, చాలామంది కూడా టూరిస్ట్ రావడం జరిగింది. సరే, వాళ్ళని మేము వ్యతిరేకించాం, కానీ నోరు అదుపులో పెట్టుకొని ఇప్పుడు ఎవరైనా అభ్యర్థి, మీ అభ్యర్థి గురించి మేము ఎక్కడన్నా మాట్లాడుతూ ఉన్నామా? మీరు చేసిన పనులు పది సంవత్సరాలు చేసిండ్రు, అది మీరు చెప్పుకోవాలి. మేము చేసినాం రెండు సంవత్సరాలు. అరే నీ అమ్మ రెండు సంవత్సరాలే పూర్తిగా పోయి ఉలిక్కి పడుతున్నారు. ఎందుకు ఉలిక్కి పడుతుర్రు? ఒక యువ నాయకుడు వచ్చిండు Jubilee Hills కు. మాగంటి గోపీనాథ్ గారి సేవలు పన్నెండు సంవత్సరాలు ఉండే. మీ ద్వారా నేను ఒకటే చెప్తా ఉన్నా, మనం Jubilee Hills అంతా కూడా మీరు పర్యటిస్తూ ఉన్నారు. అక్కడ ప్రాంతం ఎట్లుందంటే చాంద్రాయణ గుట్టనన్న నయం అబ్బా నాకు తెలిసి. మీ Jubilee Hills మాత్రం పేరుకే పెద్దది ఉంది కానీ ఊరు చూస్తే దిబ్బ అన్నట్టుంది. పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఒక యువ నాయకుడు, ఒక ఉత్సాహవంతుడు, ఒక విఘ్నుడు, ఆయనని స్వయంగా పబ్లికే రిసీవ్ చేసుకొని ఈ రకంగా ఈయన వస్తే అభివృద్ధి జరుగుతుంది అనే కోణంలో ఉన్నాడు. వీళ్ళెవ్వరు కూడా ఈ బట్టబాజి మాటలు చెప్పినా కానీ కూడా, ఇంకేం మాటలు చెప్పినా కానీ కూడా ఇదంతా ఈ నాలుగైదు రోజులే ఉంటుంది. లాస్ట్కు మిగిలేది ఎవరు అంటే ఇక్కడ Naveen Yadav గారే మిగిలిపోయి ఇక్కడ ఉంటారని మీ ద్వారా నేను తెలియజేస్తాను.
Jubilee Hills Congress అభ్యర్థి Naveen Yadav ఒక ఆకు రౌడీ అని కేటీఆర్ అన్నాడు, ఏం చెప్తారు?
ఇలా BRS నుంచి వచ్చిన ఇక్కడ మా పని చేస్తున్న టూరిస్టులకు నేను చెప్తా ఉన్నా, మీ బ్యాక్గ్రౌండ్ తీసుకుందాం. మీరు ఎమ్మెల్యేలుగా ఉండే, చైర్మన్లుగా ఉండే, మినిస్టర్లుగా ఉండే, రకరకాలుగా ఉండే. ఇలా రౌడీ అనే దాంట్లో మా సీఎం గారు రాత్రి రౌడీలు ఎవరు గుండాలు ఎవరు అని చెప్పి లక్షల మంది ముంగల కళాఖండిగా చెప్పిండు. ఇలా Naveen Yadav రౌడీ అనేది ఫస్ట్ నేను ఏందనేది వాళ్ళు ఆలోచన చేసుకొని నేను రౌడీ గుండా అనుకుంటే బాగుంటుంది, కానీ బట్టగాల్చి మీదేస్తే కరెక్ట్ కాదు. రౌడీలు గుండాలు ఎవరు అనేది ప్రజలు నిర్ణయించాలి, ప్రజాస్వామ్ ప్రజాస్వామ్యం నిర్ణయించాలి. కానీ అనవసరంగా నేను నిన్ను రౌడీ అన్నంత మాత్రాన నువ్వు రౌడీ అయిపోవు. ఆయన రౌడీయా మంచియా చెడు అనేది ఆయనకు తెలుసు. ఆయన ఏ విధంగా ఒక సౌమ్యుడు, నేను మాత్రం ఇదే వాళ్ళకి సమాధానం చెప్తున్నా. నేను మిమ్మల్ని ఇంకా ఎక్కువ మాట్లాడితే మీ BRS నాయకులు ఏదో ఊగిసలు ఆడిపోతా ఉన్నారు, ఆ ఊగిసలు బంద్ చేయండి. మీ బట్టెబాజీ ఏదైతే సోషల్ మీడియా ఉందో దా మీరు ఒకవేళ ఈరోజు మీరు పది సంవత్సరాలు మీరు పనిచేసినట్టయితే మీరు ఎందుకు భయ్ మీ పనులను చెప్పుకోకుండా Naveen Yadav గుండా గుండా రౌడీ రౌడీ అని చెప్పి ప్రచారం చేస్తుండ్రు? ఒక బీసీ బిడ్డకి ఇయ్యలేం మీరు ఇలా ఓర్వలేకనే కదా మీరు ఈ మాట చెప్తా ఉన్నారు. అంటే విష ప్రచారం బంద్ చేయండి అని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఓటమి భయంతో ముస్లింల ఓట్ల కోసమే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిరని అంటున్నారు.
ఇక వాళ్ళు నేను ఏం చెప్తున్నా, వాళ్ళకి ఏది నోటికి వస్తుంది మాట్లాడతారు. నేను వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నా, అజారుద్దీన్కు ఒక మైనారిటీ పరంగా కాదు, ఆయన ఒక ఇండియా క్యాప్టెన్గా మేము అకామిడేట్ చేయాల్సి వచ్చింది. మా ఏదైతే మంత్రి మంత్రి పదవి మంత్రి పదవి ఆల్రెడీ విస్తరణ ఉండే, విస్తరణలో భాగంగా అధిష్టానం తీసుకున్న నిర్ణయం ఇది. Jubilee Hills ఎన్నిక కోసం మేము తీసుకున్న నిర్ణయం కాదు. ఉండొచ్చు భయ్, మైనార్టీకి ఇవ్వడం మీకు ఇష్టం లేదా చెప్పండి. మరి మీరు ప్రెస్ మీట్ పెట్టండి, మీరు అయిన మీ బీ టీం BJP ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, మైనార్టీకి ఇవ్వడం మీకు ఇష్టం లేదా? ఇస్తాము, మాకెప్పుడు మా గవర్నమెంట్ ఉంది, మేము ఎప్పుడు ఇట్లా బైపోళ్ళు ఎన్ని కాలేవు, ఎన్ని మీరు వంద కోట్లు ఇదే మనం ఏదైతే మునుగోడు కాన్స్టిట్యున్సీలో ఉప ఎన్నిక జరిగిందో మీరు అప్పుడు అంతా కళ్ళు మూసుకున్నారా? మీరు ఏం చేసిర్రు మాకు తెలియదా? మేము కూడా అప్పుడు పోటీలో ఉండే, మీరు ఏం చేసిర్రు మాకు తెలియదా? ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటే వందలు వస్తాయి. వీళ్ళకి ఏది దోషింది అది ఇప్పుడు కూడా ఎవరో నాకు తెలిసి ప్రెస్ మీట్ పెట్టిర్రు బీసీ సంఘాల నాయకులు, డిఏలు రావు, పిఆర్సీలు రావు, మనకు పింఛన్దారులకు పింఛన్లు ఇయ్యరు. మేము అట్లా చెప్పినామా? మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏమన్నారంటే, మీరు ఒకవేళ Congress పార్టీకి Naveen Yadav ఓటేయకపోతే ఏం జరుగుతుంది అనేది ఆ విషయంలోనే చెప్పుకుంటూ, అంటే వాళ్ళు ఉన్నప్పుడు చెయ్యని పనులు మనం చేసినందుకు ఓర్వక వీళ్ళు ఇవన్నిటిని ఆపడానికి చేస్తున్న అనే దాంతోనే మాట్లాడిండు తప్ప ఇంకో దురుద్దేశం కాదు. దానికి ఇప్పుడు వాళ్ళు BRS వాళ్ళు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తా ఉన్నారంటే, అగో రాత్రి అట్లా అన్నాడు కదా, ఇవన్నీ కూడా ఇయ్యడిగా, ఇంకా అలా ఇదే ఉంటది ఇదే ఉంటది అన్నట్టు ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టుకొని స్వామి గౌడు, నాకు శ్రీనివాస్ గౌడు, ఇంకో ముగ్గురు నలుగురు కూర్చొని ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. మీరు కూడా బీసీలే, Naveen Yadav బీసీ బిడ్డ, మీరు గెలిపియండి, ఈ మూడు సంవత్సరాలు యువకుడు ఉత్సాహవంతుడు పనిచేస్తాడు, మీకు ఒకవేళ చూడబుద్ధి కాకపోతే దయచేసి మీరు ఇళ్ళల్లో ఉండండి, కానీ విష ప్రచారం మాత్రం చేయొద్దని చెప్పి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం.
చివరి ప్రశ్న, ఐదు వందల రోజులలో Congress ప్రభుత్వం కూలిపోబోతుందని కేటీఆర్ అన్నారు.
ఏడో కాకులు దాపిస్తే బక్కగొడ్లు ఏమో చచ్చిపోయినట్టు వీడెవడో చెప్తే Congress పార్టీ ఉండాలా లేదా అనేది తెలంగాణ ప్రజలు నిర్వహిస్తారు నిర్ణయిస్తారు. అనవసరంగా నీ రోడ్ షోలు చేస్తున్నావు, రాష్ట్రాల నుంచి వివిధ జిల్లాల నుంచి మంచి క్రౌడ్ని తీసుకొచ్చుకుంటున్నావు, నువ్వు క్రౌడ్లు చేసుకో, వాళ్ళకి సంతోషపెట్టు, వాళ్ళని మంచిగా చూసుకో, అంతే తప్ప Congress పార్టీ గురించి నువ్వు ఆలోచించడానికే నీకు ఇంకా టైం లేదు, కొన్ని రోజులు మాత్రమే టైం ఉంది. నీ నీ ప్రచారం మంచిగా చెయ్యి, నువ్వేం చేసినావు పది సంవత్సరాలు, ఆ ప్రచారంలో భాగంగా మేము ఫిట్ ఉన్నామని చెప్పేసి నువ్వు తెలుసుకో. రాబోయే ఎన్నికలలో మీకు ఒక మంచి ఏదన్నా అవకాశం వస్తుందో రాదో అది ప్రజలు నిర్వహిస్తారు. నువ్వు అనవసరంగా ఆవేశపడి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దని మీ ద్వారా నేను కేటీఆర్ తెలియజేస్తా ఉన్నా.